కళ్యాణదుర్గంలో తెలుగుదేశం పార్టీ నిర్వహించిన కురుబ సోదరుల ఆత్మీయ సమావేశానికి కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న కురుబ కుల సోదర సోదరిమణులు భారీ స్థాయిలో హాజరయ్యారు. జన సునామీని తలపించేలా అక్కడకు చేరుకొని అమిలినేని సురేంద్రబాబుకు మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా కురుబల ఆత్మీయ సమావేశంలో కళ్యాణదుర్గం నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గురువయ్యల ఆశీర్వచనం తీసుకుని వారు కాలు మొక్కి ఆయన ఆశీర్వచనం తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కురుబ కుల సోదరులు అధికారంలోకి రాగానే అన్ని రకాలుగా కూడా ఆదుకుంటామని ఆయన భరోసానిచ్చారు. రాబోయే రోజుల్లో అభివృద్ధి చేసే తెలుగుదేశం పార్టీకి కురుబ కుల సోదరులు పట్టం కట్టాలని బీకే పార్థసారథి ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. అనంతపురం ఎంపీ, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే స్థానాలు అన్నీ కూడా అఖండ మెజార్టీతో గెలవబోతున్నామని ఈ సందర్భంగా టీడీపీ నేతలు ధీమా వ్యక్తం చేశారు.
పంటలు లేవు, వాటర్ నీళ్ళు లేవు, గ్రామాల్లో తాగునీరు లేవు. ఇలాంటి వాళ్ళ కోసం ఖచ్చితంగా పనిచేసి మీరు మంచి గౌరవం విజయం చేస్తున్నాను. Okay, thank you. మళ్ళీ.
వాళ్ళు మనం తీర్చిదిద్దాల్సిన అవసరం మన పైన ఎంతైనా ఉంది. కాబట్టి ఇంకొక విషయం, మనం చిన్న ఆడవాళ్ళకే ముఖ్యంగా అమ్మగారికి చెప్తున్నా, మీ బిడ్డల్ని డిగ్రీ వరకు చదివిస్తున్నారు, తర్వాత పెండెంట్లు చేసి వాళ్ళని ఇంటికి పంపుతున్నారు. కాదు, మీ బిడ్డల్లో కూడా చాలామంది ఆడపిల్లలు చాలా తెలివైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మంచి చదువు చదివించాలంటే మీకు ఒక అనుమానం ఉంటుంది, తర్వాత ఏం చేయాలి, ఎక్కడికి పంపించాలి, ఆడపిల్లల్ని అటు ఇటు పంపిస్తే కష్టమనే అభిప్రాయం మీలో ఉండొచ్చు. కానీ మన కళ్యాణదుర్గం ప్రాంతంలో మంచి నర్సింగ్ స్కూల్ తేగలిగితే, అక్కడ నర్సింగ్ నర్సింగ్ విద్యార్థిని చదివించగలిగితే వాళ్ళకి దేశ విదేశాల్లో కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నిజంగా మీరంతా అక్కగారు అమ్మగారు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు కూడా అన్న, మీరు కూడా ఒక్కసారి మీ వాళ్ళందరినీ పిల్లలందరినీ చూసుకోండి. ఖచ్చితంగా మీరందరూ కూడా మీ పిల్లల భవిష్యత్తు ఒకసారి ఆలోచించ ఆలోచించాల్సిన విషయం ఉంది. ఎందుకంటే మన ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతం, మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం మన అందరిపైన ఉంది. ఎందుకంటే మనకి పార్లమెంట్లో అంబికా లక్ష్మణ్ గారు కూడా మనందరి తరఫున పోరాటానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే పార్థసారథి కూడా పార్లమెంట్కి వెళ్తున్నారు. ఇద్దరు కలిసి మన ఉమ్మడి జిల్లాగా, ఉమ్మడి జిల్లాలో ఉన్న సమస్య కళ్యాణదుర్గం ప్రాంతం చాలా కరువు ప్రాంతంగా ఉంది కాబట్టి వాళ్ళిద్దరు కూడా బాధ్యత తీసుకొని మనందరూ మనందరి కోసం వాళ్ళు పార్లమెంట్లో పోరాడి ఆ నిధులు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి ద్వారా మనం ఆయన కాబోయే ముఖ్యమంత్రి కాబట్టి జూన్ ఐదవ తారీఖు జూన్ ఆరో తారీఖు ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకార ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం. కాబట్టి మీరందరూ కూడా ఒకటే ఆలోచించాలి. మనమందరూ కూడా రాబోయే కాలంలో ముఖ్యంగా మే పదమూడవ తారీఖు మనకు అత్యంత కీలకమైన రోజు. ఆ రోజు మన ఓటు, మన ఆయుధం ఓటు రూపంలో సైకిల్ గుర్తుపేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీ ఓటు ఎక్కడేస్తున్నారో మీ ఓటు ఎక్కడా? మీ ఓటు ఎక్కడా? చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఎంత త్యాగపురుషు అంటే ఆయనకు ముప్పై ముప్పై అసెంబ్లీ స్థానాలు ఇస్తే ఆ ముప్పై అసెంబ్లీ స్థానంలో బీజేపీ వాళ్ళు వచ్చిన తర్వాత ఎక్కడ ఇవ్వాలని తెలుగుదేశం అధ్యక్షుడు ఆలోచన చేస్తా అంటే నేనేం నేను మీరేం ఆలోచన చేయమాకండి, నా సీట్లలో ఎనిమిది సీట్లు ఆయన తగ్గించుకొని ఇరవై ఒక్క సీటుకు ఆయన కుదించుకున్న గొప్ప మానవత కలిగిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ మనం అభినందించాల్సిన విషయం. అలాగే ఎన్డీఏలో మనం భాగస్వాములుగా అయ్యామంటే నరేంద్ర గారి మోడీసులు మనకి చాలా అవసరం. ఎందుకంటే రేపు రాబో కాబోయే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే కాబట్టి అక్కడి నుంచి నిధులు తెచ్చుకోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. ఆయన ఆయన సపోర్ట్ మనం ఇండియాలో ఉంటే ఖచ్చితంగా మన రాష్ట్రం బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు అప్పుల్లో కూరుకుపోయిన రాష్ట్రంగా మనం ఉన్నాం కాబట్టి జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై నరేంద్ర మోడీ.
అందరికంటే ముందుగా అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.